ఇంతింతై వటుడింతయై మరియు దానంతై నభోవీధిపైనంతై తోయద మండలాభ్రమున కల్లంతై ప్రభారాశిపైనంతై చంద్రుని కంతయై ధ్రువునిపైనంతై మహర్వాటిపైనంతై సత్య పదోన్నతుండగుచు బ్రహ్మాండాంత సంవర్తియై. బలిచక్రవర్తి వద్ద నుంచి 3 అడుగుల నేలను దానంగా పొంది ఒక అడుగును భూమిపై మోపి రెండో అడుగుతో బ్రహ్మాండాన్ని ఆక్రమించడం కోసం క్రింద నుంచి ఒక్కోదాన్నే దాటుకుంటూ ఎలా విజృంభించాడో ఏ విశేషణాలు లేకుండా ఒక మహాద్భుత దృశ్యాన్ని కళ్ళ ముందు రూపుకట్టించాడు పోతన. ఇంతైనాడు, మరింకింతైనాడు, ఆకాశానికి అంతైనాడు, మేఘమండలానికి అల్లంతైనాడు, జ్యోతిర్మండలానికి అంతైనాడు, చంద్రుణ్ణి దాటాడు, ధ్రువుడికి ఇంకా పైకి సాగాడు, మహర్లోకం దాటినంతైనాడు, సత్యలోకం కన్నా ఉన్నతంగా ఎదిగాడు, బ్రహ్మాండమంతా నిండిపోయాడు. ఇది ఒక కుబ్జ బాలకుడు క్రమక్రమంగా అజాండ భాండాన్ని ఆక్రమించిన త్రివిక్రమ స్ఫూర్తి. క్రింద మునులు, బలిచక్రవర్తి, శుక్రుడు నెవ్వరపోయి చూస్తున్నారు. క్షణం పూర్వము కండ్ల ముందు నిలుచున్న బ్రహ్మచారి బాలకుడు ఒక్కసారిగా కాదు, క్రమక్రమంగా ఎదిగి భువనభోంతరాలు నిండిపోవడాన్ని ఇంతకన్నా అందంగా రూపుకట్టించడం అసాధ్యము. పద్యము పద పదానికి వామనుడు పద పదానికి పెరుగుతూ పోయే క్రమతను రూపొందించి ఇంతై అంతై దీనికింతై దానికింతై అంటూ గొప్ప దృశ్యానికి ప్రత్యక్ష వివరణ ఒక్క పద్యంలో వామనావతారం మొత్తం వర్ణించిన పోతనామాత్యుల వారు. భాగవతంలో ఇది గొప్ప పద్యం. భాద్రపద శుద్ధ ద్వాదశి వామన జయంతి శుభాకాంక్షలు.